ఆంధ్రప్రదేశ్లో గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ మరియు బదిలీల కార్యాచరణకు సంబంధించిన జీవోలో సందేహాల కోసం కాల్ సెంటర్ ని ఏర్పాటు చేయాలని గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జానీ పాషా గారు కోరారు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి ఏదైతే సంబంధించినటువంటి జీవో విడుదల చేయబడిందో దానికి సంబంధించినటువంటి సందేహాలు ఏవైతే మన ఉద్యోగంలో తలెత్తుతూ ఉన్నాయో వాటికి సంబంధించి ప్రధానంగా ఏదైతే పాయింట్ నెంబర్ త్రీలో గ్రామ సచివాలయాలకు సంబంధించి నేటివ్ మండల్ లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో వారు ఆ మండలం దాటి పక్కన మండలానికి వెళ్ళవలసి ఉంటుంది అంటే ఐ మీన్ ఆ మండలం కాకుండా ఇతర మండలాలకి అదే రకంగా వార్డు సచివాలయ ఉద్యోగులు అనేక మంది కాల్స్ చేసిన సందర్భంగా వారు తెలియజేసిన అంశం ఏంటంటే అది గ్రామ సచివాలయాలకు వర్తిస్తుంది కదా వార్డు సచివాలయాలకు సంబంధించి ఏ రకంగా క్రైటీరియా తీసుకుంటారని చెప్పి ప్రధానంగా అడగడం జరిగింది పాటుగా ఇతర అంశాల్లో ఏవైతే సందేహాలు ఉన్నాయో వాటికి సంబంధించి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది వారు ప్రత్యేకంగా వారికి కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రిక్వెస్ట్ చేసి అభ్యర్థన వారి దృష్టికి తీసుకెళ్లాం తప్పనిసరిగా అన్ని విషయాలు పరిశీలించి ఇవాళ రేపట్లో గ్రామవార్డు సచివాలయాల శాఖ డైరెక్టరేట్ నుండి ట్రాన్స్ఫర్ల ప్రక్రియ ఏ రకంగా జరగాలి దాంట్లో గైడ్ లైన్స్ అన్ని కూడా పొందుపరుస్తూ ఒక సర్క్యులర్ విడుదల చేసేటువంటి అవకాశాన్ని అధికారులు తెలియజేసినటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాం అప్పటి వరకు దయచేసి ఎవరు కూడా ఎటువంటి సందేహాల పట్ల ఆందోళన చెందవద్దని చెప్పి తెలియజేస్తూ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరఫున ప్రకటన విడుదల చేస్తూ